చాలా చోట్ల క్రిస్టియన్స్ని చంపేస్తున్నారు కదండి. సో చంపేసిన ఆ, వెనకాల ఉన్న వాళ్ళకి ఎందుకు దేవుడు పనిష్ చేయట్లేదు?
క్రిస్టియన్స్ని చంపితేనే దేవుడు దేవుడు పనిష్మెంట్ ఇవ్వాలా, లేకపోతే ఎవరిని చంపినా ఇవ్వాలా? క్వశ్చన్ ఏంటి అని అంటే క్రైస్తవుల, బౌద్ధుల, ముస్లిముల, హిందువుల కాదు. ఒక మనిషిని అన్యాయంగా చంపడం, అన్యాయము జరిగిన చోట దేవుడు ఎందుకు ఏం చేయట్లేదు కదా, అంతేనా? హబక్కూకు గ్రంథం అంతా ఇదే. The the entire book of Habakkuk is this. ఏంటి నువ్వు చూడవా, అసలు ఉన్నావా నువ్వు? ఉంటే కళ్ళు మూసుకున్న పాటలు కూడా పాట కూడా పాడారు ఒక ఆయన పాత పాత రోజుల్లో, ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా. దిస్ ఘంటసాల గారా? ఘంటసాల గారు పాట, భక్త తుకారం చూసారా? అందరు భక్తులకు ఇదే క్వశ్చన్, మీకొకరికే కాదు, ప్రపంచం ప్రపంచంలో ఉన్న అన్ని రకాల భక్తులకు ఇదే క్వశ్చన్. అయితే భక్తులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే